ఏ సీజన్లో దొరికేవి ఆ సీజన్లో తినాలి, వెజిటబుల్స్ కానీ ఫ్రూట్స్ కానీ. ఇంకా కుదిరినంత నిల్వ చేసుకోవాలి కూడా. ఇప్పుడు పండు మిర్చి మార్కెట్లో బాగా అవైలబుల్ ఉంది. సో ఈ పండు మిర్చిని ఇయర్ పొడుగుతా అవైలబుల్ ఉండేలా ఎలా నిల్వ చేసుకోవాలో ఆ ప్రాసెస్ చూద్దాం. మిర్చిని తొడిమలు తీయకుండా శుభ్రంగా కడిగి అవి పూర్తిగా ఆరాక మాత్రమే తొడిమలు తీయాలి. ఇవి కొంచెం చిన్న ముక్కలుగా కోసుకొని మిక్సీలో వేసుకోవాలి. పల్స్లోనే తిప్పాలి. ఒకేసారి కంటిన్యూస్గా ఆన్ చేసి పేస్ట్లా చేయకూడదు. ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేస్తూ కచ్చాపచ్చాగా మిక్సీలో పట్టుకోవాలి. ఇవి కేజీ పండు మిర్చి. సో ఇలా చిన్న కాఫీ గ్లాస్తో రెండు గ్లాసుల ఉప్పు, కళ్ళుప్పే వేయండి. అలాగే రెండు పెద్ద స్పూన్లతో పసుపు. వీటిని చక్కగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కలిపిన దాన్ని మొత్తం ఒక జాడీలోకి వేసుకుందాం. ఇప్పుడు క్రికెట్ బాల్ సైజ్ అంతా చింతపండు తీసుకొని దాన్ని పచ్చడిలోకి గుచ్చి వదిలేయాలి. ఉప్పు మిర్చిలో నుంచి వచ్చిన నీరు అంతా ఆ చింతపండు చక్కగా ఊరుతుంది. మూడవ రోజున జాడీలోంచి తీసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. బ్యాచెస్ బ్యాచెస్గా మిక్సీ పట్టుకొని అలాగే పల్స్లో తిప్పుకుంటూ దాన్ని ఒక గిన్నెలోకి వేసుకుందాం. మొత్తం అంతా ఒకసారి కలిపి ఈ స్టేజ్లో ఉప్పు చెక్ చేసుకొని సరిపోకపోతే ఒక ఒకటి లేదా రెండు స్పూన్స్ సాల్ట్ వేసుకొని కలుపుకోండి. ఈ పచ్చడిని కొంచెం తీసుకొని ఫ్రెష్గా తాలింపు వేసుకొని ముద్దపప్పు, నెయ్యి వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్ అంటే సూపర్. లేదు మీకు ఇష్టమైన వెజిటేబుల్ ఏదైనా కానీ వంకాయ, టమాటా కొంచెం ఆయిల్ వేసి మగ్గపెట్టి ఈ పండుమిర్చిని రెండు స్పూన్స్ వేసి మిక్సీ పట్టుకుని దాన్ని ఫ్రెష్గా తాలింపు వేసుకుంటే ఆ చట్నీ కూడా అన్నంలోకి చాలా బాగుంటుంది.
ఇదండి పండుమిర్చిని నిల్వ చేసుకునే ప్రాసెస్. నచ్చితే ఒక లైక్ కొట్టండి. Thank you.